నంద్యాల హరిజనపేటలోని మద్దిలేటి ఇంట్లో ప్రవేశించిన భారీ కొండ చిలువను పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. నంద్యాల హరిజనపేటలోని మద్దిలేరువాగు సమీపంలో నివాసం ఉంటున్న మద్దిలేటి ఇంట్లోకి మంగళవారం రాత్రి కొండ చిలువ ప్రవేశించింది. దీంతో మహానందికి చెందిన మోహన్ కు సమాచారం ఇవ్వడంతో కొండ చిలువను పట్టుకుని మహానంది సమీపంలోని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు.
పట్టుకోద్దు, సంచలేసుకో నీకు.
అబ్బా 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 అబ్బా. జరగ జరగ పారా. జరగాలి జరగాలి.
జరుగు జరుగు జరగరి.
ఏ జరగాలి బా, వస్తుందంటే.
జరగరి, పట్టుకో.
ఆ? దా.
చచ్చిపోలే గిచ్చిపోలే. అన్న నా కాలు.
बाय देते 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 तुम्हाला. हा.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.